Hello friends, welcome to Lucky Reddy stories. Please అండి, ఈ వారం రోజులు అప్డేట్స్ ఇవ్వలేకపోయినందుకు సారీ. నా హెల్త్, అలానే పిల్లల హెల్త్, ఇంట్లో పరిస్థితులు అన్నీ కూడా రివర్స్లో తిరిగి అటాక్ చేస్తున్నట్లుగా అనిపించటంతో అప్డేట్స్ ఇవ్వలేకపోయాను. ఇకపైన డైలీ ఇవ్వటానికి ట్రై చేస్తాను. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కళ్ళు తెరిచిన రాజేంద్ర ఎదురుగా వస్తున్న దాక్షాయినిని, రుద్రని చూస్తుంటే ఒక్క క్షణం తన బ్రెయిన్ ఆఫ్ అయిపోయినట్లుగా అనిపించింది. గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచాడు. నా గురించి అన్ని నిజాలు తెలిసిన వీళ్ళిద్దరూ నా పక్కనే ఉన్నారు. నా గురించి బయటకు చెప్పకుండా ఎందుకు ఇలా మౌనంగా ఉన్నారు అని ఆలోచనలో పడ్డాడు రాజేంద్ర. అతని ఆలోచన అర్థమైన దాక్షాయిని, నువ్వు మరీ ఎక్కువగా ఆలోచించకు రాజేంద్ర, ఇప్పటికే హార్ట్ అటాక్తో హాస్పిటల్లో ఉన్నావు. ఆ తర్వాత ఆలోచించి బ్రెయిన్ కూడా డెడ్ అయిపోతే కష్టం అయిపోతుంది అని సాగదీస్తూ చెప్పి పక్కనే ఉన్న చైర్లో కూర్చుంది. రాజేంద్ర కోపంగా దాక్షాయిని వైపు చూశాడు. అంతకు మించి నువ్వు ఏమీ చెయ్యలేవులే అన్నట్లుగా ఒక లుక్ అతని వైపు ఇచ్చింది దాక్షాయిని. సీఎం గారు, సీఎం గారు, మిమ్మల్ని ఇలా ఇటువంటి పరిస్థితుల్లో హాస్పిటల్ బెడ్ మీద ఏమీ చెయ్యలేని నిస్సహాయమైన పరిస్థితుల్లో చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నిజంగా it's hurting CM గారు అని గుండెల మీద చేతులు పెట్టుకుని తెగ బాధపడిపోతున్నట్లుగా బిల్డప్ ఇస్తూ అన్నాడు కార్తీక్. రాజేంద్ర కోపంగా కార్తీక్ వైపు చూస్తూ, నిన్ను చావు బ్రతుకుల మధ్య ఉంచాను అని, ఇప్పుడు నేను ఇక్కడ హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను అని నన్ను ఎగతాళి చేసి మాట్లాడుతున్నావా అని అన్నాడు రాజేంద్ర. అయ్యయ్యయ్యో, అలా అంటారేంటి సీఎం గారు, మీరు ఎంతైనా సీఎం కదా, నేను నార్మల్గా సీఎం కింద పనిచేసే ఒక సాధారణ డ్రైవర్ని, నేను మిమ్మల్ని ఎగతాళి చేయగలనా అని నోటి మీద చేతిని పెట్టుకుని అన్నాడు కార్తీక్. అప్పుడే సురేష్ లోపలికి వస్తూ డాక్టర్ గారు వస్తున్నారు అని చెప్పటంతో అందరూ సైలెంట్ అయిపోయారు. డాక్టర్ లోపలికి వచ్చి సీఎం గారిని చెక్ చేసి ప్రాబ్లం ఏమీ లేదు, కానీ ఎటువంటి షాకింగ్ న్యూస్లు కూడా సీఎం గారికి కొన్ని రోజులు చెప్పకుండా ఉంటే ఆయన ఆరోగ్యం త్వరగా కుదుట పడుతుంది అని చెప్పి ఆయనకు చేయవలసిన ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ అన్నీ ఎప్పుడెప్పుడు ఎలా వేయాలి ఏంటి అనేది వివరంగా దాక్షాయిని గారికి చెప్పి వెళ్ళిపోయారు డాక్టర్. అక్కడ ఉన్నది సీఎం కాబట్టి ఆయనకు అన్నీ స్పెషల్గానే ట్రీట్మెంట్ జరుగుతున్నాయి, ఎక్కడా ఎటువంటి లోటు లేకుండా. డాక్టర్ ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిన వెంటనే కార్తీక్ ఆ రూమ్ డోర్ క్లోజ్ చేసి రాజేంద్ర ఎదురుగా వచ్చి నిలబడ్డాడు.
ఏంట్రా నా ముందుకు ఇలా ధైర్యంగా వచ్చి నిలబడ్డావు? ఇప్పుడు నా గురించి మీ అందరికీ నిజం తెలిసింది కాబట్టి నేను భయపడి మిమ్మల్ని నా గురించి బయట పెట్టొద్దు అని బ్రతిమిలాడుతాను అని ఎక్కువగా ఏమైనా ఫీల్ అవుతున్నావా అని అందరి వైపు చూస్తూ అన్నాడు రాజేంద్ర. అలా అని మేము మీతో ఎక్కడా ఎప్పుడు అనలేదు కదా డాడీ అని కార్తీక్ బదులుగా రుద్రనే సమాధానం చెప్పాడు. రుద్ర అలా తనని డాడీ అని పిలుస్తుంటే తన మనసు ఒక్క క్షణం కలుక్కుమన్న ఆ మరుక్షణం ఆ పిలుపు వెనక తన పతనం తనకు క్లియర్గా కనిపిస్తూనే ఉంది. రాజేంద్రకు చాలా కష్టంగా ఉంటుంది అక్కడ అలా హాస్పిటల్లో బెడ్ మీద ఉండటం. తన చుట్టూ తన పతనం కోరేవాళ్లే, తనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఒక్కరు కూడా తన పక్కన లేరు అని మనసులో అసహనంగా ఫీల్ అవుతూ తన చుట్టూ ఉన్న నలుగురి వైపు చూశాడు. ఏంటి సీఎం గారు మా వైపు అలా చూస్తున్నారు అని అడిగాడు సురేష్. వాళ్ళతో మాట్లాడటం కూడా ఇష్టం లేనట్లుగా కళ్ళు మూసేసుకున్నాడు రాజేంద్ర. ఒకవేళ కళ్ళు తెరిచి ఉంటే వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడాలి. ఆ తర్వాత వాళ్ళు అంటున్న మాటలు వినటం కష్టంగా ఉండటంతో సీఎం గారు ఇప్పుడు నిద్రపోతున్నారులే, ఆయనకు ఈ టైంలో శాంతి మనశ్శాంతి కావాలి కాబట్టి మనం కాసేపు ఆయన్ని వదిలేద్దాం అంటూ సురేష్ పక్కకు వచ్చి అతని భుజం మీద చేతిని వేసి, సురేష్, రుద్ర ఆ ఫారెస్ట్ బిల్డింగ్ దగ్గరకు వచ్చిన తర్వాత జరిగినది అంతా నేను చూశాను. కానీ లోపల ఏం జరిగింది అనేది మాత్రం నాకు తెలియలేదు. ఏం జరిగింది? అక్కడ అంతమంది ఒకేసారి నేల మీద పడిపోయి ఉన్నారేంటి? అసలు ఎలా ఇదంతా సాధ్యమయ్యింది అని అయోమయంగా అడిగాడు కార్తీక్. ఏం జరిగింది ఏంటి అనేది నాకు కూడా పెద్దగా క్లారిటీ లేదు. మేము వచ్చేసరికి అందరూ సైనికుల్లా వరసగా నిలబడి ఉన్నారు. రాజు వస్తుంటే సైనికులు ఎలా పక్కకు తప్పుకుంటారో అలా ఒక్కొక్కరు పక్కకు తప్పుకోవడం తర్వాత సంగతి. నేల మీద కూలిపోతుంటే ఆ వెనక నుంచి సింహంలా రుద్ర వస్తుంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదనుకో. నిజంగా ఇప్పటికీ కూడా ఆ దృశ్యం నా కళ్ళ ముందు కదులుతున్నట్లుగానే అనిపిస్తుంది. ఆ సీనే అనుకుంటే అంతకు మించి రాజేంద్ర కళ్ళల్లో కనిపిస్తున్న ఆ ఎక్స్ప్రెషన్ అయితే నేను వివరించను కూడా వివరించలేను. షాక్, ఆశ్చర్యం, ఆనందం, బాధ, కోపం, ఏదో మనసులో చెప్పలేని ఫీలింగ్ అంటూ ఉంటుంది కదా, అది రాజేంద్ర అయినా సీఎం కళ్ళల్లో కనపడుతుంటే నాకు మనసులో ఆనందం పిచ్చ పిచ్చగా వేసింది. కానీ నా ఆనందాన్ని ఆ టైంలో బయటకు చెప్పలేకపోయాను. ఇప్పుడు మాత్రం అది తలుచుకుంటే ఒక మాయాబజార్ సినిమా చూసిన ఫీలింగ్ కలుగుతుంది తెలుసా అని అన్నాడు సురేష్.
అవునా, అబ్బా అంత మంచి సీన్ని నేను మిస్ అయిపోయానే అని అన్నాడు కార్తీక్. కార్తీక్, నువ్వు అలాంటి సీన్ మిస్ అయిపోయాను అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు ఇలాంటి సీన్స్ మిస్ అవ్వకుండా ఉండటానికి మనం వీడియో తీసాం కదా అని దాక్షాయిని చెప్పటంతో అప్పటి వరకు కళ్ళు మూసుకొని ఉన్న రాజేంద్ర ఒక్కసారిగా కళ్ళు తెరిచి దాక్షాయిని వైపు చూశాడు. అవును కదా, మర్చిపోయాను మేడం. ఆ వీడియో నేను ఇప్పటికిప్పుడే ఒకసారి చూడాలి. ఇంతకీ రుద్ర అక్కడికి ఎంటర్ అయిన తర్వాత ఏం జరిగింది లోపల అని అడిగాడు కార్తీక్. జరగటానికి పెద్దగా అక్కడ ఏమీ లేదు. కొంతమందికి రుద్ర ఇదిగో మీ సీఎం గారి కొడుకు అని తెలుసు. అలా రుద్రనే వాళ్లకు సపోర్ట్ చేయటానికి వచ్చాడు అనుకొని లోపలికి తీసుకొని వెళ్ళారు. ఆ తర్వాత రుద్ర వాళ్ళు తినే ఫుడ్లో విషం కలిపేశాడు. ఆ విషయం తెలియని రౌడీలు అందరూ అన్నం తినేశారు. ఇంతకు ముందు తిన్న వాళ్ళు కూడా ఏదో రుద్రకు కంపెనీ ఇవ్వాలి, అతని మెప్పు పొందాలి అని అతనితో మాట్లాడుతూ నాలుగు ముద్దలు తిన్నారు. అలా అందరికీ విషం ఒంట్లోకి పాకింది. అలా కరెక్ట్గా అందరినీ నిలబెట్టి తను వాళ్ళందరి వెనక నిలబడ్డాడు. మీ సీఎం గారు వచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడే వాళ్ళు ఆ విషం తలకి ఎక్కి కింద పడిపోవటం, ఆ తర్వాత రుద్ర రాజసంగా నడుచుకుంటూ రావటం జరిగింది అని చాలా సింపుల్గా చెప్పింది దాక్షాయిని. కొడుకు గురించి మనసులో పొంగిపోతుంది కానీ ఆ ఆనందాన్ని మాత్రం బయటకు ఎక్స్ప్రెస్ చేయలేదు. అక్కడ రుద్ర గురించి అంత పొగుడుతున్న రుద్ర మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఏంటి రుద్ర ఆలోచిస్తున్నావు? నేను చేసింది తప్పు కాదు అని నీకు కూడా అనిపిస్తుంది కదా. నీ తల్లి చెప్పిన మాటలు విని నువ్వు ఇలా మారిపోయావు. నా మాట వింటే నీ భవిష్యత్తు బంగారు పూల బాటలా మారిపోతుంది. ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. ఇప్పటి వరకు నా గురించి బయట ఎవ్వరికీ తెలియదు, నువ్వు కూడా చెప్పలేదు. ఇక పైన కూడా ఎవరికీ తెలిసే ఛాన్సే లేదు. నా మీద జరిగింది మాఫియా అటాక్ అని ఎలాగో నువ్వు బయట అందరికీ చెప్పనే చెప్పేశావు. నేను కూడా అలాగే నమ్మిస్తాను అందరినీ. ఇక మనమిద్దరం కలిశామంటే మనకు తిరుగే ఉండదు. ఒక్కసారి ఆలోచించుకో. నీ తల్లి మాట వింటూ నీతి నిజాయితీ అంటూ అడుక్కు తింటావో, నా వెనక వస్తూ నాకు తోడుగా నిలుస్తూ సుఖభోగాలు అనుభవిస్తావో అనేది నీ ఇష్టం అని అన్నాడు రాజేంద్ర. రుద్ర ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా తలదించుకొని ఉన్నాడు. ఏంటి రుద్ర అలా మౌనంగా ఉన్నావు? నీ మౌనాన్ని నేను ఎలా తీసుకోవాలి? నాతో చేతులు కలుపుతావనా, లేదంటే నీ తల్లితో కలిసి బ్రతకాలని అనుకుంటున్నావనా? ఏ విధంగా తీసుకోవాలి? ఇంత జరిగిన తర్వాత కూడా రుద్ర నీతో చేతులు కలుపుతాడని ఎలా అనుకుంటున్నారు సీఎం గారు అని సాగదీస్తూ అడుగుతాడు కార్తీక్. నువ్వు కాస్త మూస్తావా, నోరు ఎక్కువయింది అని సీరియస్గానే అన్నారు రాజేంద్ర.
మూసుకుంటా మూసుకుంటా మూసుకోకేం చేస్తాంలే, మీ కొడుకు ఇచ్చే రియాక్షన్కి మీ గుండె మరొకసారి పగిలిపోకుండా చూసుకోండి. మేము ఇన్ని రోజులు మూసుకొని ఉండబట్టే మీ గురించి బయటకు తెలియకుండా ఉంది అని వెటకారంగా అన్నాడు కార్తిక్. రాజేంద్ర చురుగ్గా ఒక్క చూపు చూడటంతో కార్తిక్ నోటి మీద చేతిని పెట్టుకుని సైలెంట్ అయిపోయాడు అమ్మో అనుకుంటూ. కరెక్ట్గా అప్పుడే ఆ రూమ్లోనికి ఎంటర్ అయిన నేత్ర, సారీ సారీ అంకుల్, నేను మిమ్మల్ని గుండె మీద తన్నటం వల్లే కదా మీకు హార్ట్ అటాక్ వచ్చింది, నిజంగా సారీ, అలా మీ గుండెల మీద నేను తన్నాల్సింది కాదు అని ఏదో బాధ పడుతున్నట్లుగా బాధ నటిస్తూ అన్నాడు నేత్ర. అబ్బా వీడొకడున్నారు కదా, మర్చేపోయాను. అంటే ఈ నేత్రకి నిజం తెలిసింది కాబట్టి ఖచ్చితంగా మహేంద్రకి కూడా నిజం తెలిసిందా? మహేంద్ర చిన్నప్పటి నుంచి నాకు ఫ్రెండ్, అటువంటి వాడు ఇప్పుడు నాకు దూరం అయిపోతాడా? అయినా నా పెళ్ళాం, నేను కన్నా నా కొడుకే నాకు దూరం అయిపోయాడు. ఇక నా ఫ్రెండ్ దూరం అయిపోతే నాకేంటి లెక్క, నాకు నా రాజకీయం కావాలి, నా పదవి కావాలి అని మనసులో అనుకున్నాడు. ఏంటంకుల్ అంతగా ఆలోచిస్తున్నారు? నాకు నిజం తెలిసింది అంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్కి కూడా నిజం తెలిసిందా లేదా అని ఆలోచిస్తున్నారా? మీ గురించి నిజం తెలిస్తే తట్టుకునే శక్తి నా తండ్రికి లేదు. అందుకే నా తండ్రికి మీ గురించి ఎటువంటి నిజాన్ని నేను చెప్పలేదు. నాకు నా తండ్రి అంటే చాలా ప్రేమ. ఆయన నీలాగా దుర్మార్గమైన చెత్త పనులు ఎప్పుడూ చేయలేదు. సత్ప్రవర్తనతో మంచిగా నలుగురికి ఉపయోగపడే పనే చేస్తున్నారు. అటువంటి ఆయన 4 కాలాల పాటు సంతోషంగా బ్రతకాలి అని నేను కోరుకుంటాను. అందుకే నా తండ్రికి నీ గురించి నిజాలు చెప్పలేదు. చిన్నప్పుడు మా నాన్న ఎప్పుడూ చెబుతూ ఉండేవాళ్ళు, నిజాలే మాట్లాడాలి, నిజాలే ఎదుటివారితో చెప్పాలి అని. కానీ దానితో పాటుగా కొన్నిసార్లు అబద్ధాలు మనిషిని బ్రతికిస్తాయి అని కూడా చెప్పారు. ఇప్పుడు అదే అబద్ధాలు చెప్పి నా తండ్రిని నేను బ్రతికించుకుంటున్నాను. మీ గురించి నిజం తెలిసిన మరుక్షణం ఆయన కూడా సేమ్ రుద్ర ఎలా ఫీల్ అయ్యాడో అలానే ఫీల్ అవుతాడు. అందులో ఎటువంటి మార్పు లేదు. నా తండ్రి నీలాంటి వేస్ట్ ఫెలో కోసం బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకోవటం నేను అస్సలు చూడలేను. అది నాకు నచ్చదు. అందుకే నా తండ్రికి కొన్ని రోజులు అబద్ధం చెప్పి అబద్ధంలోనే బ్రతికించాలి అనుకుంటున్నాను. ఆ తర్వాత ఎలాగూ నువ్వు పైకి పోతావు కదా నా ఫ్రెండ్ చేతుల్లో, ఇక అప్పుడు నిజాలు తెలిసినా పెద్ద యూజేముండదు. చనిపోయావు కాబట్టి, అది కాక రాజకీయ నాయకుడివి కాబట్టి ఇటువంటివి అన్నీ బయటకు వస్తాయని టేక్ it ఈజీగా తీసుకుంటారు. నా తండ్రి హార్ట్ అప్పుడు సేఫ్గా ఉంటుంది అని అంటూ రుద్ర దగ్గరకు వచ్చి అతని భుజం చుట్టూ చేతిని వేసి నిలబడి అన్నాడు. అంటే ఏంటిప్పుడు నీ ఉద్దేశం అని సీరియస్గా అడిగాడు రాజేంద్ర.
అంకుల్ అంకుల్, ఇప్పుడు మీరు అంత సీరియస్గా మాట్లాడకూడదు. అలా సీరియస్గా మాట్లాడితే మీ ప్రాణానికే ప్రమాదం. ఇప్పటికే నేను మీ హార్ట్ మీద నా కాలితో అంటూ తన కాలిని చూపిస్తూ తన్నాను అని నేను చాలా ఫీల్ అయిపోతున్నాను. మరొకసారి మీరు ఇలా సీరియస్ అయిపోయి హార్ట్ అటాక్ తెచ్చుకున్నారే అనుకో, ఆ హార్ట్ అటాక్ కూడా నా వల్లే వచ్చింది అని నేను తెగ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అసలే మీ గుండె చాలా సెన్సిటివ్ కాబట్టి మీరు నాతో అలా మాట్లాడించకూడదు అని డ్రమాటిక్గా అన్నాడు నేత్ర. పళ్ళు పటపటా కొరుకుతూ కోపంగా నేత్ర వైపు చూశాడు రాజేంద్ర. నేత్ర, నువ్వు అంతగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదులే. నువ్వు ఆయన హార్ట్ మీద తన్నటం వల్ల ఆయనకేమీ హార్ట్ అటాక్ రాలేదు. నువ్వు తన్నటం వల్ల హార్ట్ అటాక్ వచ్చేది కూడా కాదు. నేను ఆయన హార్ట్ మీద కాలు పెట్టి ఆ హార్ట్ని బయటకు తీసిన ఆయనకు హార్ట్ అటాక్ వచ్చేది కాదు అని సూటిగా రాజేంద్ర వైపు చూస్తూ నేత్రతో మాట్లాడాడు రుద్ర. నువ్వేం మాట్లాడుతున్నావురా, నాకేం అర్థం కావటం లేదు అని అన్నాడు నేత్ర. అలానే అందరూ కూడా అయోమయంగా రుద్ర వైపు చూశారు, అసలు ఏం చెప్తున్నాడు అని అనుకుంటూ. నువ్వేం మాట్లాడుతున్నావు రుద్ర? అంటే ఈయనకు హార్ట్ అటాక్ రావటానికి వేరే ఏదైనా కారణం ఉందా అని అయోమయంగా అడిగింది దాక్షాయిని. తనకు తెలియకుండా రుద్ర వేరే ఏదైనా చేశాడా, ఏం జరిగింది తనకు తెలియకుండా అనే ఒక చిన్న అనుమానంతో కాదు, ఆ అనుమానం తన మనసులో బలపడటంతో. రుద్ర చిన్నగా నవ్వుతూ, అవును, నేను నా తండ్రికి ఇలా హార్ట్ అటాక్ రావాలి అని నా ప్రయత్నం ముందుగా నేను చేశాను. నన్ను చూసిన మరుక్షణమే హార్ట్ అటాక్ వచ్చింది నా తండ్రికి. దానిలో నేను సక్సెస్ అయ్యాను. కానీ నా తండ్రితో అంటూ తన తండ్రి వైపు సూటిగా చూస్తూ తేల్చుకోవలసిన లెక్కలు కొన్ని ఉండటంతో ఆయనకు కొంతసేపు ఆ హార్ట్ సేఫ్గా పెయిన్ రాకుండా ఉండటానికి టాబ్లెట్ ఇచ్చాను. అందుకే ముందెప్పుడో రావాల్సిన హార్ట్ పెయిన్ కాస్త రుద్ర నేత్ర నా తండ్రి గుండెల మీద తన్నటంతో అప్పుడు వచ్చింది అని సింపుల్గా చెప్పాడు. ఏం చేశావు రుద్ర? అంటే నాకు హార్ట్ అటాక్ రావాలి అని నువ్వు కావాలి అని తెప్పించావా అని అనుమానంగా కళ్ళు పెద్దవి చేసి అడిగాడు రాజేంద్ర. నేను అప్పటికే అనుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత నాకు హార్ట్ అటాక్ ఎలా వచ్చిందో అని. నా వెనక నువ్వు ఇలాంటివి చేశావని మాత్రం తెలుసుకోలేకపోయాను. ఏం చేశావని గట్టిగా గర్జించాడు రాజేంద్ర.
రుద్ర చాలా సింపుల్గా చైర్లో వెనక్కి వాలి, ఇంతకు ముందు మీరు నన్ను ఏదో అడిగారు కదా, నా వైపు ఉంటారా లేదంటే నీ తల్లి వైపు ఉంటావా అని. నాకు మీరు తీసుకుని వచ్చే బంగారు మేడలు అవసరం లేదు. నాకు నా తల్లి ప్రేమ కావాలి, తండ్రి అనురాగం కావాలి. ఇన్ని రోజులు తండ్రి అనురాగం దొరికింది అనుకున్నాను, కానీ ఆ అనురాగం వెనక ఉన్న మీ నీచపు బుద్ధిని మాత్రం తెలుసుకోలేకపోయాను. అందుకే ఇప్పుడు చెప్తున్నాను వినండి, నాకు తల్లి ప్రేమ కావాలి, అలానే తండ్రి ఇచ్చే అనురాగం ఆ తల్లిలోనే ఇకపైన చూసుకుంటాను, వెతుక్కుంటాను అని చాలా కోపంగా రాజేంద్ర వైపు చూస్తూ చెప్పాడు రుద్ర.